హాయ్ ఫ్రెండ్స్, వీడియో వచ్చి చాలా రోజులు అవుతుంది. ఈరోజు సరదాగా ఫ్రెండ్స్తో కలిసి చిన్న ఎంటర్టైన్మెంట్ ప్లాన్ చేసాం.
డాక్టర్ వంశీరత్నం మీకు ట్రీట్మెంట్ చేస్తాడు తర్వాత.
చాలా రోజుల తర్వాత కానొస్తున్నాడు ఈ అబ్బాయి. హాయ్ చెప్పమ్మా. Future doctor Vamsi. ఇంకా ఫేమస్ బావగారు తెలుసు మీ అందరికీ, బెన్ బాబ్. ఓకే, ఇక్కడ నుంచి ఈ వీడియోలో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉండిద్ది.
ఊర్లో వాటర్ లేవని బాపట్ల వెళ్తున్నాం ఫ్రెండ్స్.
Let's enjoy.
ఊర్లో కరెంట్ కూడా లేదని Bapatla వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఏంది కళ్ళజోడు ఏంది అనుకుంటున్నారా? నిన్న కొత్తగా కొన్నాను, ఎందుకు కొత్తగా ఉందని.
ఇది నువ్వు రావా?
Okay, let's enjoy. ఇప్పుడు ఈ స్తంభం మీద నుంచి దాటి అవతలకి వెళ్ళబోతున్నాను. ఎంజాయ్ చేద్దామని వస్తే క్లైమేట్ చూస్తారు ఎలా ఉందో.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
తెలియక బ్రిడ్జి కింద దాక్కున్నాం ప్రస్తుతానికి. బండి అంటే కొంచెం ముందుకు అనుకో.
ఏమంటా ఈడు బయలుదేరాడు బీచ్ కానీ.
అందరూ రాజు.
అసలుకి అందరం ఏంది వర్షం ఏందని బాధపడుతుంటే మాత్రం లవర్తో చాటింగ్లో ఉన్నాడు. కానీ కానీ మారరు. ఏంది ప్లాన్ అన్నారు, ఏడ అక్కడెక్కడో మిస్ అయ్యి ఇక్కడ తేలేరు.
ఒకడు నిన్న డబుల్ డ్యూటీ చేసి పొద్దున్న వచ్చాడు.
ఓకే,
ఆడొచ్చి పెట్టిన ముహూర్తం ఏమంటా ఉందో సంకనాగిపోయింది.
నిద్ర నాన్న తమ్ముళ్ళు
వాన, జోరు వాన. ఏం చేస్తాం, ఎగ్గుపప్పులు లేకుండా.
అరే రే ఎంత కష్టం వచ్చింది.
మా ఆవిడని పర్మిషన్ అడిగా, సరే వెళ్ళు అంది.
పర్మిషన్ ఇచ్చినందుకు ఫలితం లేదు.
వాన పడి
షాట్
ఇప్పుడు మునగలేదనుకో, మా ఆవిడ ఎందుకు మునగలేదని అడిగింది. ఎవరు చెప్పుకోవాలి నా బాధ.
చారుకి వెజ్ పప్పు.
కాలింది.
ఈడు సాస్ వేయరా అంటే రుచి రుచి పోస్తాడు ఈడు. ఎంటర్టైన్మెంట్ మిస్ అయ్యి కాఫీ షాప్కి వచ్చాం.
మనోడికే ఏది వాళ్ళకే పేపదా అదంటే నాకు తెలియదు కానీ ఈ విషయం అయితే అడుగుతాను నాన్ననే కంపల్సరీగా అడిగి నీకు ఇస్తాను
అటు ఇటు పోయి ఎంటర్టైన్మెంట్ అంతా పోయి వర్షం పడేసరికి టీలు కాఫీలు.
దుర్గా బాదం పాలు.
లేదన్నా, బండి మా మామూలు వేసుకెళ్ళారు.
నేను వచ్చేసరికి బాపట్ల దుర్గా బాదం పాలు తాగుతున్నాను.
మళ్ళీ దాన్ని ఏం వెళ్తామని ఇంటికాడ ఉన్నాను, 3 రోజులు ఇంటికాడ ఉన్నామని.
తీయగా ఉంది.
దుర్గా బాదం
దుర్గా నీ బాదం పాలే
తాగి
ఓకే అన్న.
తీయగా ఉంది.
చిక్కకుండా
దుర్గా మా వాళ్ళు గ్రూప్ అడుగుతున్నారు.
చిక్కడ బాదం పాలు
చిక్కకుండా దుర్గా.
కొంచెం లైట్ చేసుకున్నాడు.
చెప్పురా.
దుర్గా పాలతో కాఫీ కాసుకున్నాడు నేను బాబు.
మా వాళ్ళు అందరు గ్రూప్ అడుగుతున్నారు.
ఏంది అసలు నోట్లోంచి మాట రాకుండా తాగుతున్నాడు.
కానీ అసలు గ్రూప్లో అట్లా చేయాలి.
దుర్గా బాదం పాలు తీయకుండా ఏంది. ఇక్కడ ఇన్ని రకాల కాఫీలు టీలు ఉంటే నేను స్పెషల్గా ఒకటే తీసుకున్నా, బాదం పాలు. బాదం పాలు అంటే దుర్గా, దుర్గా అంటేనే బాదం పాలు.
బాదం పాలు కాదురా అది, బాదం టీరా సామె.
దుర్గా అని బాదం పాలు తీయగా ఉండదు.
బాపట్ల దుర్గానా?